హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా నా నెక్స్ట్ వీడియోలో పాలు ఎలా పొంగుతాయో ఆ వీడియో కూడా తీసాను, పెడతాను అని చెప్పి, అదేనండి ఈ వీడియో. పాలైతే 3 సార్లు కూడా చాలా అంటే చాలా బాగా పొంగినాయి. మా పాప పొంగించిన పాలు. మా పాప కూడా అక్కడే ఉంది, చూసారు కదా. పాలైతే చాలా బాగా పొంగినాయి. నేను సామాన్లు అవి తీసుకొచ్చిన వీడియో కానీ, కొత్తగా సరుకులు తెచ్చుకున్న వీడియో కానీ అన్నీ అప్లోడ్ చేశానండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా కొత్త లైఫ్లో, కొత్త సంసారంలో దేవుడు మంచిగా మమ్మల్ని బ్లెస్ చేసి హ్యాపీగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇవ్వండి. మీ లైక్స్ ఇవ్వండి, మీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళైతే అలా చూసి వెళ్ళిపోకండి, ఒక్కసారి ఒక లైక్ ఇవ్వచ్చు కదా. అలా చూస్తున్నారు కానీ లైక్స్ అయితే నాకు అస్సలు రావట్లేదు. ఇప్పుడు 400 మంది చూస్తున్నారు అనుకున్న 400 మందిలో ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా సరిగ్గా లైక్ అనేది ఇవ్వట్లేదు నాకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please friends, thank you for watching. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. నేను ఇచ్చేటటువంటి నా నెక్స్ట్ వీడియోస్ ఏంటి అనేది మీకు నోటిఫికేషన్లో వెంటనే తెలుస్తుంది కదా గంట సింబల్ కొడితే. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి gaduggayalu YouTube channel. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా friends. Thank you for watching.